సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.
స్టిక్కర్ తెలిసిపోయింది కానీ.
మళ్ళా ఫస్ట్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ విజయం ప్రజల విజయం. ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల కోసం ఈ పథకాలు ఏవైతే ఫుల్ ఫ్లెష్గా అంటే వాళ్ళ గడప గడపకు చేర్చి వాళ్ళను వాళ్ళు అలా చేయడం వల్లనే ఈరోజు వాళ్ళు దీవించి ప్రజాపాలనలో ప్రజలు నిర్ణయించిన నిర్ణయించి కాంగ్రెస్ పార్టీని దీవించిండ్రు. ఎందుకంటే రా వచ్చుడు వచ్చుడే గడిని బద్దలు కొట్టి ప్రజాపాలన స్టార్ట్ అయింది. మళ్ళీ అంతేకాకుండా ప్రజల ప్రజల చేత ప్రజల కోసం ప్రజలకై ప్రజలను అందుబాటులో ఉండి ప్రజారాజ్యం కాబట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ని ఈరోజు ఆశీర్వదించారు. ముందు ముందు కూడా కాంగ్రెస్ విజయాన్ని విజయాన్ని ఇంకా అందుకుంటుంది. విజయం కాంగ్రెస్ వైపే ఉంటుంది. ముందు ముందు కూడా ఈ విజయాలను అందుకొని సుస్థిరమైన మంచి ప్రజాపాలన రేవంత్ అన్న చేతుల మీదుగా జరుగుతుందని ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్!